నమస్తే అండి అందరికీ, welcome to V H R Telugu vlogs. ఇవాళ వీడియో వచ్చేసి టమోటా చట్నీ అండి. అప్పటికప్పుడు మనం చేసుకునే టమోటా చట్నీ. ఈ టమోటా చట్నీ వచ్చేసి ఒక ఫైవ్ డేస్ వరకు మనకు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే నిల్వ ఉంటుంది. ఇది చాలా చాలా బాగుంటుందండి. అన్నంలోకి బాగుంటుంది, ఇడ్లీ, దోశ, ఉప్మా ఈ మూడింట్లో కూడా చాలా బాగుంటుంది. దానికోసం మనం ముందుగా ప్యాన్ తీసుకొని అందులో ఆయిల్ వేసి టమోటాను వచ్చేసి మధ్యలో హాఫ్ వరకు కట్ చేసుకొని ఇలా పెట్టేసుకుంటే ఏంటంటే హాఫ్ వరకు కట్ చేసుకుంటే పైన తొక్క ఈజీగా వచ్చేస్తుంది ఉడికిన తర్వాత. మీకు కావాలంటే చిన్న చిన్న ముక్కలుగా కూడా కట్ చేసి వేసుకోవచ్చు అనమాట. నేనైతే మధ్యలో కట్ చేశాను. ఈ విధంగా పెట్టుకున్న టమోటా వేసేసిన తర్వాత అందులో ఇందులో వచ్చేసి వెల్లుల్లి అయితే ఎక్కువ వేస్తున్నాను నేను. టేస్ట్ కూడా బాగుంటుంది, వెల్లుల్లి అనేది హెల్త్కి కూడా మంచిది కాబట్టి. వెల్లుల్లి వేసిన తర్వాత అందులో కొన్ని ఆవాలు అలాగే కొన్ని మెంతులు ఈ రెండు వేసుకోవాలి. మీ దగ్గర ఆవపిండి మెంతిపిండి కలిపి కొట్టి పెట్టుకుంటారు కొంతమంది, అలా ఉన్నా కానీ వేసుకోవచ్చు. నేనైతే ఆవాలు మెంతులు వేస్తున్నాను అనమాట. ఒక స్పూన్ ఆవాలు అయితే ఒక హాఫ్ స్పూన్ మెంతులు వేస్తున్నాను. టమాటా చట్నీ కదా, కొంచెం వేస్తే బాగుంటుంది టేస్ట్. మూత పెట్టేసి సిమ్లోనే ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలన్నమాట. ఈ విధంగా కలుపుతూ ఉంటే కనుక అడుగంటకుండా ఉంటుంది. ఇంకా మూత పెట్టేసి అయితే సిమ్లో ఉడికించుకోవాలి. అలా ఉడికించుకోవడం వల్ల టమోటా మీద ఉన్న తొక్క అయితే ఈజీగా వచ్చేస్తుంది అనమాట. చూడండి, ఇప్పుడు వాటర్ కూడా వచ్చేసాయి కదా కొద్దిగా. ఇప్పుడు మనం తొక్క తీస్తే ఈజీగా వచ్చేస్తుంది అనమాట. చూడండి ఎంత ఈజీగా వచ్చేస్తుందో. ఈ విధంగా తీసి పక్కన పెట్టేసుకోవచ్చు మనము. ఇలాగే అన్ని టమోటాలకి తొక్క తీసేసుకోవాలి. చూడండి, చక్కగా తొక్క తీసేసిన తర్వాత టమోటా ఎలా ఉన్నాయో ఈ విధంగా ఉంటాయి అన్నమాట టమోటా. ఇప్పుడు చూడండి పక్కన తొక్క ఎలా ఉందో. ఈ టమోటా తోలు తీసేసిన తర్వాత ఒకసారి కలిపేసి స్టవ్ ఆపేసుకోవాలి. స్టవ్ ఆపేసి టమోటాని అయితే చక్కగా చల్లగా అయ్యేలాగా చల్లార్చుకోవాలి. టమోటా చల్లారిన తర్వాత టమోటాని ఒక మిక్సీ గిన్నెలోకి తీసుకొని దాంట్లో వచ్చేసి మన టేస్ట్కి తగ్గట్టు కారం పొడి, టేస్ట్కి తగ్గట్టు ఉప్పు వేసి మూత పెట్టేసి గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు గ్రైండ్ చేసుకుని మిక్సీని పక్కన పెట్టేసుకొని ఒక ప్యాన్ కానీ ఒక గిన్నె కానీ తీసుకొని, నేనైతే ఇక్కడ స్టీల్ గిన్నె తీసుకున్నాను అనమాట. ఈ స్టీల్ గిన్నెలోనే చట్నీ పెట్టేస్తానని చెప్పి గిన్నె తీసుకున్నాను. మళ్ళీ వేరే బౌల్ ఎందుకని చెప్పేసి గిన్నె తీసుకొని అందులో ఆయిల్ వేసి అలాగే కొద్దిగా ఆవాలు, జీరా, ఇప్పుడైతే వెల్లుల్లి అయితే మనము టమోటా ఉడికించేటప్పుడు వేసాం కదా, ఇప్పుడు కూడా సన్నగా కట్ చేసేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. టమోటా చట్నీలో నములుతూ ఉంటే చాలా బాగుంటుంది అనమాట. వెల్లుల్లి వెల్లుల్లి వేసి కాసేపు వేయించి ఎండుమిర్చి, కరివేపాకు వేసి ఒకసారి కలిపేసి అందులో మనము ఆల్రెడీ గ్రైండ్ చేసి పెట్టుకున్న టమోటా చట్నీ వేసి బాగా కలుపుకోవాలి. చూడండి టమోటా గ్రైండ్ చేస్తే ఎలా ఉందో చక్కగా ఈ విధంగా ఉంటుందన్నమాట. ఈ టమోటా చట్నీ పోపులో వేసేసి అందులో కొంచెం పసుపు వేసి మీకు టేస్ట్కి తగ్గట్టు ఉప్పు కానీ కారం కానీ ఏమైనా తగ్గి ఉంటే ఇప్పుడే ఇందులో యాడ్ చేసుకోవచ్చు. ఉప్పు కానీ కారం కానీ వేసేసుకోవచ్చు. వేసేసి బాగా కలిపేసుకోవాలి. అంతేనండి, చాలా చాలా సింపుల్ ఈ చట్నీ చేయడము, చాలా ఈజీ అనమాట.
అన్నంలోకి అయితే చాలా చాలా టేస్ట్ ఉంటుంది. ఒక ఆమ్లెట్ వేసుకున్న చక్కగా తినేయచ్చు అనమాట. అలాగే అన్నంతో పాటు ఇడ్లీ, దోశ, ఉప్మా, మరీ చెప్తున్నాను, ఇడ్లీ దోశ ఉప్మా కూడా చాలా చాలా బాగుంటుందండి. ఒకసారి అయితే మీరు చేసుకొని తిని చూడండి, ఖచ్చితంగా కామెంట్ కూడా చేయండి, చాలా బాగుంటుంది. మనకి ఎప్పుడైనా టైం కుదరలేదు అన్నప్పుడు, హెల్త్ బాగాలేదు అన్నప్పుడు ఈ విధంగా చేసి పెట్టేస్తే, నేనైతే నైట్ చట్నీ చేశాను, అన్నం లేక తిన్నాము. నెక్స్ట్ డే మార్నింగ్ దోశ లేక కూడా తిన్నాము. ఈ విధంగా మనకు ఓపిక లేదు అన్నప్పుడు ఈ విధంగా ప్లాన్ చేసుకుంటే ఒక కర్రీతోనే టూ డేస్ మనము ఇలా చేసి పెట్టుకుంటే హ్యాపీగా ఉండొచ్చు అనమాట, రిలాక్స్ అవ్వచ్చు పని చేసుకోలేము అన్నప్పుడు. ఇడ్లీ, దోశ, ఉప్మా అన్నంలోకి ఎంతో రుచిగా ఉండే ఈ టమోటా చట్నీ మీకు నచ్చితే గన please like, share and subscribe. Thank you for watching this video. Thank you all.